ఒకసారి గుడ్లు పెట్టిన డేగ పెట్ట ఫుల్ క్వాలిటీది. ఎవరికైనా కావాలంటే బ్రీడింగ్ చేయించుకుని 6 నెలల తర్వాత వెనక్కి ఇచ్చేసేయండి. సో మంచి క్వాలిటీ పెట్టల కోసం చూసే వాళ్ళకి సో కన్ని పెట్ట మంచి క్వాలిటీది కావాలంటే 6 నెలలు బ్రీడింగ్ చేయించుకుని ఇచ్చేయచ్చు. పెరుగు క్రాస్ కన్నిపెట్ట గుడ్లు పెడతానికి సిద్ధంగా ఉంది. సో ఎవరికైనా మంచి బ్రీడింగ్ క్వాలిటీ బ్రీడింగ్ కోసం పెట్టగలంటే తీసుకెళ్ళి 6 నెలలు బ్రీడింగ్ చేయించుకున్న తర్వాత వెనక్కి ఇచ్చేసేయండి. రెక్క సజ్జులో ఉంది, ఇంకో రెక్క. సో రెక్క గొట్టాలు అవి వస్తున్నాయి. పెరుగు కాల్పారని ఫుల్ క్వాలిటీ పెట్టింది. వయసు వచ్చేసరికి ఒక 11 నెలలు అలా ఉంటుంది.